క్రీస్తున శుభ శుక్రవారం శుభాలు మనందరికీ. శుభ శుక్రవారం ఎందుకు శుభము అని మన సాత్విక్ కూడా డిస్కస్ చేశారు దాన్ని. మనము మన పాపాల చేత చచ్చిన వాళ్ళమైనప్పుడు, నరకానికి పాత్రమైనప్పుడు మన మన పాపాన్ని తన మీద వేసుకుని ఆయన శిలువ మీద మనం రక్షించారు. కాబట్టి శిలువ కార్యక్రమం అది శుభమే. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించారు. మన లోకం అంటే మనమే కదా. ప్రేమించి ఆయన తన అద్వితీయ కుమారుని మనకి ఇచ్చారు. ఎందుకు? ఆయనలో విశ్వాసించిన ప్రతి ఒక్కరు కూడా నిత్య జీవం పొందగలుగుతారు. అలాగే కుమారుడు కూడా దేవత్వం యొక్క సంపూర్ణత, ఆయన దేవుని స్వరూపమే ఆయన. కానీ మనుష్య రూపంలోకి వచ్చి ఆయన ఈ లోకంలోకి వచ్చి మరణం పొందేంతగా, అంటే శిలువ మరణం పొందేంతగా ఆయన తగ్గించుకొని మనకి ఈ లోకానికి వచ్చి తన రక్తాన్ని మన విమోచన ప్రయత్నంగా అర్పించారు. కాబట్టి ఈ రోజు మనకు శిక్ష లేదు, నిత్య జీవమే ఉంది. ఎవరైతే శిలువ నీడలోకి వస్తారో, ఆయన రక్తంలోకి వస్తారో వాళ్ళందరికీ నిత్య జీవమే ఉంది. కాబట్టి శిలువ అనేది ఈ శుభ శుక్రవారం అనేది ఖచ్చితంగా మనందరికీ శుభమే. ఎన్నో రెఫరెన్సెస్ ఉన్నాయి మనకి. గబగబా మనం రెఫరెన్స్ అన్ని తీసుకుంటా చూస్తూ ఉంటే కన్ఫ్యూషన్ అయిపోతుంది. కానీ ఖచ్చితంగా ఆయన మ్రాను మీద మన పాపాల కోసమే మరణించాడు అన్నది ఎప్పుడు చెప్పినట్టే ఒకళ్ళు ఇద్దరు చదవండి, మిగతా వాళ్ళు కేవలం వింటే సరిపోతుంది. మనకి రెఫరెన్స్ తీయాల్సిన అవసరం లేదు మిగతా వాళ్ళు. ఒకటి పేతురు రెండు ఇరవై నాలుగు, సత్య విజయ ఎవరు వీళ్ళిద్దరు చదివితే సరిపోతుంది ఎవరైనా.
మనము మన పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పా మన పాపములను మ్రాను మీద మోసుకొనెను.
Thank you. కాబట్టి కన్ఫర్మ్ ఏంటంటే మన శిక్షనే ఆయన శిలువ మ్రాను మీద మోసారు. ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా గుడ్ ఫ్రైడే సెలబ్రేట్ చేసుకుంటా ఉంటారు అందరూ. ఆయన శిలువ మీద పలికిన ఏడు మాటల గురించి ధ్యానిస్తూ ఉంటారు. నిజం చెప్పాలంటే ఆయన జీవితం అంతా కూడా మనకి సందేశమే, సువార్తలు. అయితే శిలువ మీద పలికిన పలుకులకి ఎందుకు అంత ప్రాముఖ్యత అంటే, ఎవరైనా సరే మా ఈలోకపరంగా కూడా మరణానికి ముందు పలిచే వాంగ్మూలం ఎంతో విలువైనది. అది మొత్తం వాళ్ళ కాండక్ట్, వాళ్ళ క్యారెక్టర్ని చెప్తుంది, మన పట్ల వాళ్ళకున్న ఉద్దేశం చెప్తుంది. కాబట్టి ఆ మాటలు అందరూ కూడా ధ్యానించుకుంటారు. దీని దీని గురించే మనకి ఆంధ్రప్రదేశ్ కీర్తనల గురించి మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం కదా, వాళ్ళు తమ అనుభవం నుంచి రాసిన పాటలు. సిలువే నా శరణాయనరా అన్న పాటలో మనకి సిలువ మీద వారు వేసిన పలుకు పలికిన పలుకుల్లో విలువలేని ప్రేమామృతాన్ని కోరారు. చక్కి భానుమూర్తి గారు రాసింది మన ఆయన అనుభవం. మనం కూడా నిజంగా కూడా సిలువ మీద ఆయన పలికిన పలుకుల గురించి ఆచారపరంగా రొటీన్గా ఏదో క్యాజువల్గా వినడం కాకుండా మనము మన ఎదురుగా సిలువ మీద యేసు ప్రభు ఉన్నారనుకొని ఆయన మనతో పలికిన మాటలు విన్నప్పుడు వ్యక్తిగతంగా దాన్ని మన జీవితంలో అనుభవించినప్పుడు అది మనకి సాధ్యమవుతుంది అన్నమాట. సో మొదటి మాట, రెండో మాట ప్రతిదానికి కూడా మనం క్యాప్షన్ ఇస్తే మొదటిది క్షమాపణ సందేశం. క్షమాపణ సందేశం. ఆ మౌంట్ శర్మలో ఆయన ఏం చెప్పారు మనకి? కొండ మీద ప్రసంగం ఉంటుంది కదా, దానిలో ఆయన మనకి ఏం చెప్పారంటే, మీ శత్రువులని ప్రేమి క్షమించుడి, మిమ్మల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేయండి అని చెప్పారు. సో ఆయన జీవితంలో చేసిన ఉపదేశాలు అన్నీ కూడా శిలువ మీద ఆచరించి చూపించారు. థియరీ ప్రాక్టికల్ లాగా అన్నమాట. ఆయన హింసించే వాళ్ళ కోసం ఆయన ప్రార్థన చేసి ఆయన మనకి మనకి మాదిరిగా చెప్పారు. ఆయన జీవితం మనకి మాదిరే. ఈ మాటని మనము క్షమాపణ ఏం చెప్పాలంటే అది చాలా కష్టం. కొంతమంది తెలుస్తుంది కదా, మన పట్ల దుర్మార్గంగా ప్రవర్తించిన వాళ్ళు శత్రువులే కాదు, కొన్నిసార్లు మిత్రులు, ఫ్యామిలీ మెంబర్స్ కూడా క్షమించడం అనేది చాలా కష్టమైన విషయం, హృదయపూర్వకంగా క్షమించడం అనేది. అయితే ఒక కండిషన్ ఉంది మనకి, ఏంటంటే మనం క్షమిస్తేనే దేవుడు మనల్ని క్షమిస్తారు. కాబట్టి ఆ క్షమాపణ సందేశాన్ని ఈరోజు మనందరం కూడా మనసుకు తీసుకోవాల్సిందే. క్షమ, ఆ క్షమించడం మనకి ఎప్పుడు సాధ్యమవుతుంది? ఎప్పుడు సాధ్యమవుతుంది అంటే ప్రేమ ఉన్నప్పుడు సాధ్యమవుతుంది. చాలాసార్లు చూడండి, మనం మన ఇంటి వాళ్ళ తప్పులు తొందరగా క్షమించేస్తాం, బయట వాళ్ళ తప్పులు అనగానే కొంచెం దూరం పెడతాం. ఎందుకంటే ప్రేమ అనేక దోషాలు తప్పులు అని చెప్తారు కదా, అలా క్షమిస్తాం అన్నమాట. కాబట్టి మనము బైబిల్ మొత్తాన్ని ఒక రెండు ముక్కల్లో చెప్పండి అని ఎవరన్నా అంటే మనం రెండు ముక్కల్లో చెప్పొచ్చు, ప్రేమ, క్షమ. అవి రెండే బైబిల్ సారాంశం అంతా కలిపి అవి రెండే. అండ్ రెండో మాటని మన ప్రఫుల్ చెప్పాడు చక్కగా, అది రక్షణ సందేశం. రెండోది ఏంటంటే రక్షణ. ఎంత అదృష్టవంతుడో నిజంగా దొంగ కదా, లాస్ట్ మినిట్ లో రక్షణ పొందాడు. కొన్ని సంవత్సరాలు వినలేదు బోధనలు, బహుశా అంతకుముందు పరిచయం ఉందో లేదో మనకు తెలియదు, ఆయన చర్చికి వెళ్ళాడో లేదో తెలియదు, మిగతా ఆయన్ని పశ్చాత్తాపం, మారు మనసు, తను చెప్పినట్టు బ్యాట్ ఏమీ లేవు. కానీ తను ఎంతగానో ధన్యుడు, రక్షణ పొందాడు. ఆ రక్షణ సందేశాన్ని మనం తీసుకుంటాము. మనం సున్నతి కోటి అందే, కొందరు కోటి అందే అంటాం కదా. కొన్నిసార్లు మనం ఏం చెప్తామంటే అన్యజనుల ఆచారాలు అభ్యసించుకుంటాం, మనం కూడా ఆచారాలు ఇస్తాం, ఇది లేదు కదా, అది లేదు కదా, అది చేయకూడదు కదా, ఇది చేయకూడదు కదా అని చెప్తాను. దేవుడు అలా ఏం చూడడు. హృదయం నిజంగా మార మారితే హృదయాన్ని ఆయన అంగీకరిస్తాడనడానికి ఈయననే సాక్ష్యం. మూడో మాట మూడో మాట నాకు ఇవ్వబడిన మాట ఒకసారి చదవండి అమ్మా. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఆరు వచనం.
యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూచి, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను.
ఇరవై ఏడు.
తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను.
Thank you. అలాగే ఇప్పుడు మనం ఒక టైటిల్, ఒక క్యాప్షన్ ఇవ్వాల్సి వస్తే ఈ మాట కూడా మొదటిది క్షమాపణ, రెండోది రక్షణ అన్నట్టు దీనికి మనం ఇవ్వాల్సి వస్తే దీనికి మనం సంరక్షణ అని కానీ లేదా బాధ్యత, కుటుంబ బాధ్యత అని కానీ ఇచ్చుకోవచ్చు. మనం చెప్పాలంటే ఇక్కడ జరిగేది ఏంటి అని మనం చూసినప్పుడు కుటుంబంలో కొడుకుగా ఆయన బాధ్యతని నెరవేరుస్తున్నారు. కుటుంబం పట్ల ఆయనకున్న ఆసక్తి అనేది మనకి మాటలో కనపడుతుంది. అసలు ఈ సృష్టిలోని ప్రధాన వ్యవస్థ, మూల వ్యవస్థ కూడా కుటుంబమే కదా. సృష్టి తర్వాత ఆదాము హవ్వ చేశారు, కుటుంబం మొదలైంది. మానవుని హిస్టరీ అంతా కూడా కుటుంబాలకు సంబంధించింది. నిజంగా కూడా అందుకే ఈ రోజుల్లో ఈ రోజుల్లో సైతాన్ ఫోకస్ కూడా అంతా టార్గెట్ కూడా కుటుంబాల మీదనే ఉంటుంది. కుటుంబాల ఐక్యత చెడగొడతా ఉంటారు, కుటుంబాలు ప్రేమ లేకుండా తయారవుతాయి. మనకి రెండు తిరుపతులు చెప్తారు కదా, అంత్య దినాల్లో అపాయకరమైన కాలాలు వస్తాయి, ప్రేమ లేని వాళ్ళు ఉంటారు, భార్యాభర్తలు కూడా ఒకరికి ఒకరి పట్ల ఒకరు ప్రేమ లేకుండా, క్షమించుకోలేకుండా, సహించకుండా ఉంటారు. పిల్లల రక్షణ పట్ల భారం లేకుండా తల్లిదండ్రులు, తల్లిదండ్రుల పట్ల భక్తి లేని పిల్లలు, కుటుంబాల్లో చాలా డిస్టర్బెన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఈ రోజు మనం ఆ మాటని ఇంకొంచెం ధ్యానించి దాన్ని అనుసరించాల్సి ఉంటుంది. విన్నా మాత్రాన్ని మనకి ఏం ఉపయోగం ఉండదు, కానీ విన్న మాటలను మన జీవితాల్లో అనుసరిస్తేనే ఉపయోగం. సో కుటుంబాల్లో ఖచ్చితంగా మనం దేవుడి క్రమాన్ని పాటించాల్సింది. దేవుడి క్రమం ఏంటంటే మొదటి ప్రాధాన్యత దేవుడిది, రెండో ప్రాధాన్యత కుటుంబానికి, మూడో ప్రాధాన్యత పరిచర్య, ఉద్యోగం, వ్యాపారం ఏదైనా సరే. సో దేవుడి తర్వాత తర్వాత స్థానం మనం ఖచ్చితంగా కుటుంబానికి ఇవ్వాలి. ఈ విషయంలో చాలా మంది తప్పిపోతారు. ఎందుకంటే కుటుంబం కంటే మిగతా వాటికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. పరిచర్య పరిచర్య చేసే వాళ్ళు కూడా, సేవకులు కూడా, మామూలు వాళ్ళు కూడా, ఉద్యోగాల వాళ్ళు కూడా, వాళ్ళ ప్రయారిటీ మారినప్పుడు పరితాపమే మిగులుతుంది మన కుటుంబంలో. మనం ఇవ్వాల్సినంత సమయాన్ని ప్రాధాన్యత కుటుంబానికి ఇవ్వకపోతే ఖచ్చితంగా మనకు మిగిలేది అందులో దుఃఖం. అయితే ధర్మశాస్త్రంలో మనకి పది ఆజ్ఞలు ఇవ్వబడినాయి కదా, పది ఆజ్ఞలు మనందరికీ తెలుసు కదా. పది ఆజ్ఞల్లో మొదటి నాలుగు ఆజ్ఞలు దేవుడికి సంబంధించినవి. ఐదో ఆజ్ఞ ఏంటి? పరీక్ష పరీక్ష కాదు కానీ ఇది క్లాస్ కదా, వన్ వే వన్ వే బాగుండదు. అడిగితే మీరు కూడా మాట్లాడితే చెప్పాలనిపిస్తుంది మాకు అట్లా. కాబట్టి ఖచ్చితంగా ఐదోది తల్లిదండ్రులకి మనం సన్మానించాలనేది తల్లిదండ్రులకు సంబంధించిన ఆజ్ఞ. ఆ తర్వాత ఐదు ఆజ్ఞలు కూడా వ్యక్తిగతమైనవి, మనం ఏం చేయొచ్చు, వ్యక్తిగతంగా పాటించాల్సిన ఆజ్ఞలే అన్నమాట. అయితే ఈ మాటకి మరి దేవుడికి ఏమి సంబంధము అని మనం ఆలోచిస్తే, దేవుడు మనకు తెలుసు, ఆయన సృష్టికర్త అయిన దేవుని కుమారుడు, ఆయన దేవుడు దేవత్వం సంపూర్ణమైన ఆయన. నేను దేవుని కొడుకును కదా, ఈ లోకంలోకి వచ్చినప్పుడు నేను తల్లి మాట ఎందుకు వినాలి, తండ్రి మాట ఎందుకు వినాలి అని ఆయన ఎప్పుడు అనుకోలేదు. ఆయన ఏం చేశాడు, ఆమెకి ఎప్పుడు నిర్లక్ష్యం కూడా చేయలేదు ఆమెని. ఆ అలాగే ఈ లాస్ట్ మినిట్ లో కూడా ఇంకా అయిపోయింది కదా, నేను వచ్చింది సిలువ కార్యమే, సిలువ కార్యం అయిపోయింది, నేను వెళ్తున్నా అనుకుంటా, ఆ నిమిషంలో కూడా ఆయన తల్లిని చూశారు, కొడుకును పోగొట్టుకున్న తల్లిని చూశారు, తల్లి బాధ్యత నాదే అని గ్రహించారు. తల్లి దుఃఖం పోగొట్టడానికి ఆయన తాను వెళ్తూ తనలాంటి ఇంకో కొడుక్కి ఆయన అప్పచెప్పారు. ఎందుకు అప్పచెప్పారు అని అంటే తన లోటుని పూర్తి చేయడానికి, అంటే తన బదులు తన స్థానంలో ఇంకో కొడుకు ఉండడానికి. అలాగే మనం చూసినట్టయితే యోహాను కూడా తను ప్రేమించిన శిష్యుడు అని చాలాసార్లు రాయబడింది. తాను ప్రేమించిన శిష్యుడు, తనను ప్రేమించిన శిష్యుడు, ప్రియమైన శిష్యుడు, మొత్తం మీద సిలువ దాకా వెంబడించిన ఒక్కగానొక్క శిష్యుడు. సిలువ దగ్గర మనం ఆయన తప్ప వేరే వాళ్ళని చూడం. చివరి వరకు చివరి వరకు ఆయన వెంబడించాడు. తను ఆయన రొమ్ములో ఆనుకున్న శిష్యుడు అని చెప్తాం. చాలా అంటే చాలా దగ్గరగా ఉన్నారు. ఆయన కంటే ఇంకెవరు తీసుకు తల్లి బాధ్యత తీసుకున్నారు. అలాగే ఆయన కూడా చాలా దుఃఖం ఉంటుంది ఆయన లేకపోవడం. కాబట్టి ఆయనకు కూడా ఆదరణ అవసరమే. కాబట్టి ఆయన తల్లిని తల్లికి కొడుకుని అక్కడే దత్తత చేశారు. దత్తత కార్యక్రమం అవుతుంది. నిజం చెప్పాలంటే సిలువ దగ్గర ఏమవుతుందంటే ఒక దత్తత కార్యక్రమం అవుతుంది. ఆ గడియలోనే ఆయన చేర్చుకున్నారు. నిజం చెప్పాలంటే మనము మనం చదువుతా వస్తే సువార్తలు పన్నెండేళ్ళకి దేవాలయంలో ఉన్నప్పుడు తల్లి తండ్రి కనపడతాడు మనకి. ఆ తర్వాత తండ్రి ప్రసక్తి ఎక్కడ కనపడదు మనకి. తల్లి గురించి చాలాసార్లు చూస్తాం మనం, జ్ఞాన వివాహంలో వేరే దగ్గర సిలువ సందర్భాలు. బహుశా మరి పెద్ద వయసు అయి రాలేకపోయారో మరణించారో అది క్లియర్ ఏం లేదనుకుంటా, నాకు తెలిసి ఉందేమో మరి ఒకవేళ. కాబట్టి తల్లి ఆయన వెన్నంటే ఉంది, యోహాన్ లాగా చివరి నిమిషం వరకు కూడా ఆయన వెన్నంటే ఉంది. కొన్నిసార్లు విమర్శలు ఎట్లా ఎదురవుతాయి అంటే మన క్రైస్తవుల నుంచి కూడా, ఇంకా ఒక్కోసారి అన్యుల నుంచి కూడా. ఆయనకి ఇంకా ఉన్నారు కదా సహోదరుడు, మరి సహోదరుడు అప్పచెప్పకుండా వారి శిష్యుడు ఎందుకు అప్పచెప్పాడు అన్నది ఒక మాట. ఎందుకు అప్పచెప్పాడు మనకు తెలుసు కదా. ఆయన చాలాసార్లు ఏం చెప్పాడంటే, ప్రవక్త తన ఇంట్లో తన దేశంలో తప్ప ఎక్కడా ఘనహీనుడు కాడు. మామూలు మాట చెప్పాలంటే పెరటి వైద్యానికి పనికిరాదు అంటాం కదా. మన దగ్గరలో ఉన్నది, అందుబాటులో ఉన్న దాని గొప్పతనాన్ని మనం ఎప్పుడూ గ్రహించలేము. అది ప్రవక్తకే కాదు, మన ఇంట్లో కూడా వర్తిస్తుంది కదా. మనం మన వాళ్ళ విషయం ఊరందరికీ ఎక్కువ అయితే మనకి మాత్రం తక్కువేలా ఉంటుంది అనమాట ఇట్లా. సో ఇంకో దగ్గర ఏం చెప్తారంటే ఇది ఆయన రెఫరెన్స్ మర్చిపోయాను, ఆయన సహోదరుడు కూడా ఆయన నమ్మలేదు అంటారు.
ఆయన సహోదరుడు కూడా ఆయన నమ్మలేదు. ఒకనొక సందర్భంలో నువ్వు బాగా చేయాలంటే బయటకు చేయాలి, ఇక్కడ చేస్తే ఎలా కుదురుతుంది విమర్శించారు. కాబట్టి తన సహోదరుడు తప్పు చెప్పలేదు. ఆయన తల్లికి మాత్రమే, ఆయన శిష్యుడికి మాత్రమే ఆయన్ని అప్పచెప్పారు. మరి మన జీవితంలో ఎన్నో గుడ్ ఫ్రైడేలు చూసాం, ఎన్నో గుడ్ ఫ్రైడేలు ఎవరి వాళ్ళు ఎవరికి వాళ్ళు కట్టేసుకోవాల్సింది మన వయసును బట్టి, మనం గుడికెళ్ళే కాలాన్ని బట్టి. ఇన్ని గుడ్ ఫ్రైడేలో మనం ఎన్నోసార్లు మెసేజ్ వింటాం వింటాం వెళ్తాం, కానీ పాటించకపోతే దాని ఉపయోగం ఏమీ ఉండదు. మన ఎదురుగా ఒక మంచి ఫీస్ట్ పెట్టి చూడు అంటే మనకు ఆశ ఏమి తీరదు కదా. మనం దాన్ని అనుసరిస్తేనే, యాకోబు పత్రికలో ఉన్నట్టు వినేవాళ్ళు కాదు కానీ దాన్ని పాటించితేనే మనకు ఉపయోగం అంటారు. ఆలోచించండి, ఆలోచిద్దాం. నేను ఇక్కడ నుండి చెప్పడం కాదు, మనమంతా కూడా ఈ మెసేజ్ విన్నప్పుడు దానికి అనుగుణంగా మన జీవితాన్ని మార్చుకోగలిగినప్పుడే దేవుళ్ళు ఎదుగుతాం. క్షమిస్తున్నామా మనమందరినీ, మన ఇంటి వాళ్ళని, పొరుగు వాళ్ళని? ఆయన అయితే హింసించే వాళ్ళని క్షమించమని చెప్పాడు, శత్రువుని క్షమించమని చెప్పాడు. కానీ మనమైతే అంతగా అక్కర్లేదు. చాలా చిన్న చిన్న విషయాలకే మనం క్షమించలేని హృదయం కలిగి ఉంటాం. ఈ రోజు మార్చుకుందాం. అలాగే దేవుడి రక్షణ, రక్షణ అనేది మన భారం, మనం రక్షణ పొందాలి. ముందు మన రక్షణ నిశ్చయమైనా చూసుకోవాలి, తర్వాత ఇతరుల ఆత్మల రక్షణ మనం పొందగలిగి వారి కొరకు కూడా మనం ప్రార్థన చేయాల్సి ఉంటుంది. అలాగే ఇప్పుడు మా ఇప్పుడు ఈ మూడోసారి మాటకు వస్తే క్షమాపణ, సంరక్షణ, కుటుంబం బాధ్యత అనేది కూడా మనము తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విషయంలో ఇంకొక మాట మనం ఆలోచిస్తే ఇందులో మనం ఆయన చూసి నేర్చుకోవాల్సిన విషయంలో మాదిరిలో ఏంటంటే ఆయన విధేయత అనేది మనం ఆయన జీవితంలో నేర్చుకోవాల్సిన ముఖ్యమైన విషయం అయింది. ఓకేనా? ఒక్కసారి లూకా రెండు యాభై ఒకటి చదవండమ్మా.
అంతటా ఆయన వారితో కూడా బయలుదేరి
ఓకే,
బయలుదేరి నజరేతునకు వచ్చి వారికి లోబడి ఉండెను.
thank you.
ఆయన తల్లి.
So యాక్చువల్గా ఈ సందర్భం మనందరికీ తెలుసు. ఆయన పన్నెండేళ్ళకి గుడికి తీసుకెళ్ళినప్పుడు ఆయన మనతో కూడా వచ్చాడని వాళ్ళు వెళ్ళిపోతారు, ఇప్పుడు దూర ప్రయాణం అంతా తీరా ఉండరు. వెనక్కి వచ్చినప్పుడు ఆయన ఏం చేస్తున్నారు? అక్కడ ఉన్న వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నారు, పెద్దవాళ్ళతో మాట్లాడుతున్నారు, ప్రశ్నలు అడుగుతున్నారు. అక్కడ ఉన్న వాళ్ళంతా పన్నెండేళ్ళ అబ్బాయి నీకు ఇంత జ్ఞానం ఎక్కడిది, ప్రజ్ఞ ఎక్కడిది ఆశ్చర్యపోతున్నారు. కానీ తల్లికి మాత్రం కొడుకు కనపడలేదన్న దుఃఖమే కాబట్టి ఏంటి ఇక్కడ ఉండిపోయావు, మేము నా నేను నాన్న కోసం ఇంతగా తల్లడిల్లిపోతున్నాం తెలుసా అన్నప్పుడు ఆయన ఒక మాట అంటారు. ఏమంటారు? నేను నా తండ్రి పనుల మీద ఉండాలని నీకు తెలియదా?
ఆ మాట అర్థం చేసుకోలేదని విచిత్రంగా. ఎందుకంటే మరి తెలుసు యాక్చువల్గా మొదటి నుంచే దేవదూత ద్వారా బోధించబడింది, కడుపున దేవుడు పుడతాడు, సర్వోన్నతుడు కుమారుడు పుడతాడు, యేసు అని పేరు పెడతారు, అన్నీ విన్నది ఆమె. ఆమె తనకు తెలుసు. అయినా కానీ బహుశా మామూలుగా ఏం చెప్తారంటే పిల్లలు పుట్టకముందంటే వాళ్ళకి జ్ఞానం ఉండేదాన్ని, పుట్టిన తర్వాత ఒక మాయ కమ్ముతుందని చెప్తారు. బహుశా వ్యామోహము, ప్రేమను, వాత్సల్యత ఏముందో తన కొడుకుగానే చూసింది. ఆ మాట అయితే అర్థం కాలేదు. ఆయన కూడా ఆ తర్వాత ఏం చేశాడట, వాళ్ళతో పాటు నజరేతుకు వచ్చాడు. వచ్చి చాలా పెద్ద మాట, లోబడి ఉన్నాడు. లోబడి అంటే విధేయతే కదా. ఎప్పటి వరకు, ఎన్ని సంవత్సరాలు లోబడి ఉన్నాడు? ముప్పై ఏళ్ళ దాకా. ముప్పై ఏళ్ళ దాకా ఆయన లోబడే ఉన్నాడు. చాలా అంటే చాలా గొప్ప విషయం. దాని గురించి మనకి రాయబడలేదు నిజంగా. చెప్తారు కదా యోహాను పత్రికలో అన్నీ రాస్తా ఉంటే ప్రపంచం మొత్తం గ్రంథాలైనా చాలా ఆయన చేసిన పనులు, ఆయన ఉద్దేశాలు అవన్నీ మనకు రాయబడలేదు. కానీ పిల్లలు బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే భగవంతుడు సృష్టికర్త అయిన దేవుడు తన తల్లిదండ్రులు లోబడి మనకి మాదిరి చూపించాడు. కాబట్టి ఎవరైతే మనం విధేయతలు లేమో, పెద్దవాళ్ళు కూడా పెద్దవాళ్ళు కూడా తల్లిదండ్రులు లోబడే ఉండాలి. మనం పెద్ద అయినా సరే మన పిల్లలు కూడా మనకి లోబడే ఉండాలి. ఆ విధేయత అన్నమాట మనం చాలా జాగ్రత్తగా నేర్చుకోవాలి. ఆయన ఆయన పుట్టినప్పుడు ఆమెకు తెలుసు ఏమనంటే, నేను కన్యకను కదా, నేను ఎలా నాకు ఎలా పుడతారన్నప్పుడు అయినా పరిశుద్ధాత్మ కమ్ముకుంటుంది, ఆయన సర్వోన్నతుడు కుమారుడు అనబడతాడు, ఆయన యేసు అని పేరు పెడతాడు అన్నప్పుడు ఆమెకు తెలుసు తన గర్భంలో ఉన్నది దేవుడే అని. అందుకే చెప్పింది నా ప్రాణం ప్రభువుని ఘనపరుస్తుంది. మనం ప్రార్థన చేస్తే ఎలిజబెత్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలిజబెత్ కొన్ని మాటలు చెప్తారు, మరియ కొన్ని మాటలు చెప్తారు. పాటలో, ప్రార్థనలో, స్తుతిలో అందులో చూస్తే నా ప్రాణం ఆయన్ని ఘనపరుస్తుంది, నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందిస్తుంది. రక్షకుడు దేవుడు అని ఆమెకి తెలుసు. ఆ మాట చెప్తారు. చెప్పిన తర్వాత ఆమె మరియ గురించి కొన్ని మనం లక్షణాలు నేర్చుకోవాలంటే, పశువుల కాపర్లు వస్తారు కదా, పశువుల కాపర్లు గంధర్వ వస్తారు, చెప్తారు, వాళ్ళు చెప్పిన మాటలన్నీ వింటారు. ఇట్లా లోకానికి రక్షకుడు పుట్టాడని మనం చెప్తారు, అందుకే చూడటానికి వచ్చామని చెప్తారు. ఆల్రెడీ ఆమెకు తెలిసింది రక్షకుడు అని. ఎలిజబెత్ దగ్గరికి వెళ్ళగానే ఎలిజబెత్ చెప్తారు, నా రక్షకుని తల్లి నా దగ్గరికి ఎక్కడ వచ్చింది, నా గర్భంలో శిశువు గంతు వేస్తుందని తగ్గ అక్కడ కన్ఫర్మ్. మళ్ళీ పశువుల కాపర్లు వస్తారు, వచ్చినప్పుడు వాళ్ళు చెప్తారు, మాకు దూతలు కనపడి ఇట్లా చెప్పారు రక్షకుడు, అందుకే చూడడానికి వచ్చామని. అప్పుడు ఆమె ఏం చేసిందంటే ఆ మాటలన్నీ తన హృదయంలో తల పోసుకోవచ్చు, భద్రము చేసుకుంది. వింటా వస్తుంది తన తనకు ఎదురయ్యే సంఘటనలు, వ్యక్తి వ్యక్తుల ద్వారా, దేవదూతల ద్వారా చేయబడిన మాటలు అన్నీ కూడా తన హృదయంలో భద్రం చేసుకుంది, తల పోసుకుంటుంది, మర్చిపోలేదు. ఉన్నాయి ఉన్నట్టు మర్చిపోలేదు. కొన్ని మాటలు మనం ఇమీడియట్గా మర్చిపోవాల్సి ఉంటుంది, క్షమించాల్సి వస్తే. కానీ కొన్ని మాటలు బాగా భద్రం చేసుకోవాల్సి వస్తుంది, గుర్తుంచుకొని చేయాల్సి వస్తుంది. అలాగే ఆయన గుడిలో తీసుకొచ్చినప్పుడు కూడా సుమెయోని ప్రవక్త తీసుకుంటాడు చేతిలోకి. ఆయన సుమెయోని ప్రవక్త ఎవరైనా ఆయనకు ఒక వరం ఉంది, ఏది?
క్రీస్తుని చూడక ముందు ఆయన చనిపోడు అని ఆయన పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడి ఆయన కోసమే ఎదురు చూస్తూ ఉంటాడు అనమాట. కాబట్టి ఆయన గుడికి రాగా ఆయనకు తెలిసిపోయింది, వచ్చి చేతిలో తీసుకుంటాడు, తీసుకొని నీ సమా నీ మాట చొప్పున నన్ను మోనిస్తున్నావు, నీవు దయచేసిన రక్షణ ఆయన చేత పట్టుకుంటాడు. ఆయన పేరేంటి ఇప్పుడు మనకి? రక్షణ. నీ రక్షణ నేను కన్నులారా చూశాను అని చెప్తాడు. అంతేకాకుండా మన ఇంట్లో కూడా ఒక మాట చెప్తాడు, ఏమని? నీ హృదయంలో ఒక ఖడ్గం దూసుకొని పోతాను. అసలు దాన్ని ఎవరైనా మనతో అలాంటే దాన్ని ఎలా రిసీవ్ చేసుకోవాలో మనకు అర్థం కాదు కదా. కానీ అప్పుడు కూడా ఆమె మాటలన్నీ కూడా తన హృదయంలో ఆమె భద్రం చేస్తుంది. ఆయన చెప్పిన మాట తర్వాత అన్నానికి ప్రవక్త వస్తుంది, గబగబా పరిగెట్టారు, టైం కొంచెమే కదా, ఆ అన్ని భద్రం చేస్తుంది. అయితే ఆ హృదయంలోకి ఖడ్గం ఎప్పుడు దూసుకుపోయిందంటే ఇక్కడే సిలువ దగ్గర కదా. తన తన గర్భంలో తన తొమ్మిది నెలలు మోసి తనని పాలించి పెంచి తన అన్ని ఈవెంట్స్ లో తన సాక్షి ఉండి, ఇప్పుడు కానా వివాహంలో ద్రాక్షరసాన్ని మార్చినప్పుడు తన మాట అప్పుడైనా సమయం రాలేదంటారు, కానీ తల్లి చెప్తే చేస్తారు కదా. సమయం రాలేదని ఆయన మానేశారా? ఏం మా అన్న తల్లి చెప్పగానే చేస్తారు. అన్నిట్లో ఆమె సాక్షి ఉంది. సహోదరులు ఆయన వ్యతిరేకించిన ఆ తల్లి తనతో ఉంది. శిలువ మీద ఆయన ఇప్పుడు చివరి నిమిషంలో ఉన్నప్పుడు ఇప్పుడు ఆ ఆ ప్రవచనం నెరవేరింది. సుమెయోను చెప్పిన ప్రవచనం తన తన పట్ల నెరవేరింది అనమాట. కాబట్టి మరియ నుంచి కూడా మనము విధేయత అనేది నేర్చుకోవాల్సి ఉంటుంది మరియ జీవితం నుంచి కూడా. ఎందుకంటే ఆ కాలంలో ప్రదానం చేయబడిన వాళ్ళు ప్రెగ్నెంట్ అయ్యారనుకోండి, వాళ్ళని ఎలా ఎంచుతారు? వాళ్ళ మీద ఏం నేరం మోపబడుతుంది? వ్యభిచార నేరం మోపబడుతుంది. ఒక్కోసారి రాళ్ళతో కూడా కొడతారు, లేదంటే సాంఘిక బహిష్కరణ ఒత్తిళ్లు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయినా సరే నీ దాసురాలని, నీ ఇష్టమే నాకు ప్రాప్తించుగాక లోబడింది. ఆమె నుంచి ఆ జీవితం నుంచి కూడా మనం విధేయత అనేది నేర్చుకోవాల్సి ఉంటుంది. నిజంగా తండ్రి అని చెప్పబడిన యోసేపు కూడా వదిలేద్దాం అనుకుంటాడు, కానీ కలలో చెప్పబడినప్పుడు ఆయన ఏం చేస్తాడు? విధేయత చూపుతాడు అన్నమాట. కాబట్టి మనం వీళ్ళందరి జీవితాల విధేయత అనే పాఠం ఖచ్చితంగా మనం నేర్చుకోవాల్సిందే. యేసు ప్రభు విధేయత చూపించాడు తన సృష్టికర్త అయిన తండ్రికి, తన ఈ ఇహలోక తల్లిదండ్రులకు విధేయత చూపించాడు. ఆయన జీవితం అంతా విధేయత మనం చూస్తే ఎక్కడి నుంచి పుట్టిన దగ్గర నుంచి పునరుత్థానం దాకా, ఊయల నుంచి శిలువ దాకా, నిజం చెప్పాలంటే క్రిస్మస్ నుంచి ఈస్టర్ దాకా మొత్తం అంతా కూడా ఆయన జీవితం అంతా కూడా విధేయత. ఆ విధేయత అనే పాఠం మనం నేర్చుకుందాం ఈ రోజున నేర్చుకుందాం అక్కడి నుంచి. సో మనం చూస్తే అసలు మరియ ప్రసక్తి ఎక్కడుంది బైబిల్లో? మొదట ముగించేస్తాం. ఎక్కడుంది మరియ ప్రసక్తి మొదట? ఎవరైనా ఒకరు చెప్పండి.
ఎవరు చెప్పట్లా? ఎంతమంది చెప్తారు మన వాళ్ళు?
యెషయా యెషయాలో ఉంది. యెషయాలో
మరియ ప్రసక్తి బైబిల్లో ఫస్ట్ రెఫరెన్స్ ఎక్కడుంది మనకి?
యెషయాలో.
ఆది కాండంలో ఉంది.
స్త్రీ.
ఆది కాండంలో ఉంది కదా, ఆది కాండంలో ఉంది. ఒక్కసారి మనం ఏదైనా తోటకి వెళ్దాం, ఏదైనా తోటకి వెళ్దాం. ఏదైనా తోటలో చెట్టు ఉంది, మాను ఉంది, మాను మీద సర్పం ఉంది, పక్కనే హవ్వగారు ఉన్నారు. హవ్వని మోసం చేసింది. ఆ మోసం చేసింది, దాని ద్వారా పాపం ప్రవేశించింది. ఇక్కడ వద్దాం, ఇక్కడ కూడా మానే ఉంది, సిలువ మ్రాను ఉంది. సిలువ మ్రాను మీద ఎవరున్నారు? యేసుప్రభు ఉన్నారు. మరణం మరణం అధికారం గలవారిని చిత్తగొట్టారు. మరణ మరణాన్ని జయించడానికి ఆయన ఇక్కడికి వచ్చారు. ఆ పాపాన్ని పరిహరించడానికి ఇక్కడికి వచ్చారు. మనం ఆ రెండు చూసినప్పుడు మనకి ఏమైతుందంటే ఆ వాగ్దానం సాతాను తలని ఆయన చిత్త కొడతాడు, అది నిన్ను మడి మీద కాటేస్తుంది, ఆయన తల చిత్త కొడతాడు అని కూడా ఒక్క మాట మనం చూసుకొని దీనికి సంబంధించింది ముగించుకుందాము. ఇది రోమా పదహారు ఇరవై ఒకసారి చదవండి అమ్మా.
సమాప్తమైన అన్యజనులు విశ్వాసమునకు విధేయులగునట్లు అనాది నుండి రహస్యముగా ఉంచబడి ఇప్పుడు ప్రత్యక్షపరచబడిన మర్మము నిత్య దేవుని ఆజ్ఞ ప్రకారము ప్రవక్తల లేఖనముల ద్వారా వారికి తెలుపబడి ఉన్నది. ఈ మర్మమును అనుసరించి ఉన్న నా సువార్త ప్రకారముగాను యేసుక్రీస్తును గూర్చిన ప్రకటన ప్రకారముగాను మిమ్మును స్థిరపరచుటకును శక్తిమంతుడగు.
ఒక్క నిమిషము, నేను ఏం చెప్పాను అదేనా? రోమా రోమీయులకు రాసిన పత్రిక పదహారు ఇరవై వచనం చదువుతున్నాను.
సమాధానకర్తయగు దేవుడు సమాధానకర్తయగు దేవుడు సాతానును మీ కాళ్ళ క్రింద తీవ్రంగా చితకత్రొక్కించును.
సమా చెప్పండి. సాతాను ఆయన తొక్కడమే కాదు, మనం ఆయనలో జయం పొందినప్పుడు, మనం ఆయన బిడ్డలమైనప్పుడు మనం కూడా సాతాను మీద ఖచ్చితంగా విజయం పొందుతామని ఉంది. ఇంకా అలాగే యోహాను గురించి కూడా మనం కొన్ని మాటలు చూసినట్టయితే, యోహాను ప్రియమైన శిష్యుడు, చిన్నవాడు, దగ్గరికి హత్తుకున్నవాడు, చాలా విషయాలు ఆయన మాత్రమే సాక్షి. గెత్సేమనే తోటలో కొన్ని ప్రత్యేక సందర్భాల్లో ఆయన ఉన్నాడు. సిలువ దాకా ఉన్నాయని కూడా ఆయనే. మన బైబిల్లో లేదు కానీ తర్వాత ఆయనకి మీకు తెలుసు కదా, వేడి వేడి నూనెలో వేశారట. వేస్తే ఆయన మరణించలేదు కాబట్టి తర్వాత ఆయన్ని పత్మాసు పంపిస్తారు. ఆయన మరణించకుండా సజీవుడై మరిగే నూనె నుంచి బయటకు వచ్చినప్పుడు ఆ కొలోజంలో అందరూ రక్షింపబడ్డారని రెఫరెన్సెస్ బుక్స్ ఉన్నాయి. ఆయన ఎంతగానో సేవ చేశాడు. ఆయన తప్ప మిగిలిన సాక్షులు, మిగిలిన శిష్యులు అందరూ కూడా హతసాక్షులే అయ్యారు. న్యాచురల్ డెత్ అంటే నేను ఒక్కటే. కాబట్టి మనం సమయం ఉన్నప్పుడు ఇంకొన్నిసార్లు మనం మరి జీవితం ద్వారా, యోహాను జీవితం ద్వారా మనం ఏం నేర్చుకుంటామో చెప్తాము. ప్రస్తుతానికైతే సిలువ మీద పలికిన ఈ మూడు మాటల ద్వారా మనము ఇతరులను క్షమించాలని, ప్రేమించాలని, ప్రార్థించాలని, రక్షణభారం కలిగి ఉండాలని, అలాగే కుటుంబం పట్ల మనం ఖచ్చితంగా బాధ్యత కలిగి ఉండాలని నేర్చుకున్నాము. ఈ మాటలు దేవుడు దీవించుగాక.